బాబు ఉరిమేస్తుంది.
రాత్రికి మట్టుకు మంచి గట్టిగా వచ్చేది వాన, అలా ఏమాత్రం అభ్యంతరం లేదు, చాలా గట్టిగా వచ్చేలాగా ఉంది.
బాగా ఉరిమేస్తుంది బాబు. ఇవాళ బాగా ఎక్కువగా వచ్చేద్దాము వాన.
మబ్బు చూడు ఎలాగుందో చూపిస్తాను ఒకసారి. కిర్రున మబ్బట్టేసింది. ఓయ్ నీలం కలర్లో ఉంది చూడు. నీళ్ళెట్టపోయి పొయ్యి మీద
పెడతాను వీడియో తీ
చీకట్లో లైటింగ్ సరిగ్గా కనబడతలేదా?
తీయి, అదే కనపడుద్ది.
తీస్తున్నాను కానీ అంత క్లారిటీ రాదేమని నా డౌట్.
బాగుంటుంది నైట్దే బాగుంటుంది బాగా.
అయితే ఒకసారి మాట్లాడే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు అయితే సమయం వచ్చి రాత్రి అయిపోయింది. రాత్రి పనులు చేసుకుంటున్నాం. పొయ్యి అంటించాను, నీళ్ళు కాస్తున్నాను. ఇప్పుడైతే అన్నం వండుకోవాలి. ఎక్కడ ఏం చేస్తున్నా?
అన్నం పెట్టేసా పొయ్యి మీద, అన్నం పెట్టేసి.
పెట్టేశాను, టీ కూడా పెట్టాను. బాప బయటికి వెళ్ళి వచ్చింది.
సరే
నువ్వు కూడా గమ్మున వచ్చేసావుగా.
అయిపోయింది. అన్నం ఉడికిపోతున్నట్టుందిగా.
ఉడికిపోతుంది.
మా అమ్మమ్మ అంటే అన్నం తినేస్తుందా?
నేనే తినమన్నా, ఆకలేస్తుందని.
ఏం కూర అది?
పప్పు తోటకూర. పప్పు తక్కువైంది కొంచెం.
కూర వండుతావు ఏదన్నా?
కూర వండ పొద్దుడిదే ఉంది, సరిపోదు మనమే కదా.
సేవలు
అన్నం వచ్చేసుకున్నానండి. పొద్దున్న పెట్టాను టీయా వేడి చేసుకుంటున్నాం. ఇప్పుడు మా అత్తగారు బయటికి వెళ్ళి వచ్చింది, మా ఆయన గారు ఇప్పుడే వచ్చారు బండికి వెళ్ళి. చల్లగుందని ఇవాళ తొందరగా వచ్చేసాడు. ఈరోజు మా మామ కూడా వచ్చిందండి, చూపిస్తాను చూడండి. టీ పోసుకుంటున్నానండి.
డైరీ డైరీ
పలక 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 దారుగది అదిగది అదిగో నువ్వే తినాలి. అమ్మ పలకేకలేస్తావే. అదిగో అదిగే.
చెప్తానండి. ఇదిగో బా, ఇదిగో
అక్కడనే తీసింది అతను.
తీసి బండి తీసి బండి తీసి.
రా పెద్దడా, ఇట్రా ఇట్రా చెప్తాను, ఇట్రా పెద్దడా
ఆడుకోచ్చో ఆడుకోచ్చో పెద్దడా,
ఇట్రా. ఒళ్ళో కదా, కింద కూర్చో, ఒళ్ళో కూర్చుండు.
కూర్చోండి రాసుకొని.
మూడు
హాయ్ ఫ్రెండ్స్, పనులన్నీ అయిపోయినాయండి. ఇప్పుడైతే హోంవర్క్ చేపిస్తున్నా పిల్లోడితో. ఏం రాశారు మీ మేడం బుక్లో? ఏమని రాశారా? ఏం రాశారేంటి?
సంతకం పెట్టే బుక్లో వాళ్ళు సంతకం పెట్టే బుక్ ఉంటుంది చూడు.
శుక్రవారం సెలవు అంట.
ఏది ఇటు చెప్పి.
రెండు
శ్రావణ శుక్రవారం సెలవు, రెండో శనివారం సెలవు, కా ఆదివారం కూడా సెలవే.
సెలవు, మూడు రోజులు సెలవు పెద్దడా నీకు.
మూడు మూడు రోజులు సెలవు లేక.
మీ మేడం చెప్పారా మూడు రోజులు సెలవు అని చెప్పారా? మూడు రోజులు సెలవు.
ఇది క్లియర్గా చూపిస్తాను. ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శ్రావణ శుక్రవారం సెలవు. తొమ్మిదో తారీఖు రెండవ శనివారం సెలవు. ఎల్లుండి ఆదివారంగా ఎలాగా సెలవులే, సెలవు.
ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్, గుడ్ నైట్.
అందరికీ కూడా గుడ్ నైట్ ఫ్రెండ్స్, ఉంటామండి, బాయ్. అదేవిధంగా కొత్తగా మన వీడియో చూస్తున్న వారు ఎవరుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నవారు కూడా లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మా మా ఛానల్ అయితే ముందుకెళ్ళద్ది. ఇంకా ఉంటా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్.